Guntur Autonagar నందు ఒబేనా electric two wheeler showroom management Srinivas ఆధ్వర్యంలో ఒబెన్ ఎలక్ట్రిక్ వాహనాలు షోరూమ్ ను ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భాష్యం స్కూల్ అధినేత భాష్యం రామకృష్ణ, సరిపడి అనిల్ చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యావరణానికి అనుకూలంగా ఎటువంటి పొల్యూషన్ లేకుండా ఈ వెహికల్స్ తయారు చేయబడ్డాయని, అందరికీ అందుబాటులోకి ధరలో లభిస్తున్నాయన్నారు. గత ఆరు సంవత్సరాల నుంచి మొదటిగా గుంటూరులో ప్రవేశపెట్టిన ఎలక్ట్రిక్ వ్యక్తి శ్రీనివాసరావు అని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, మేనేజ్మెంట్ శ్రీనివాసరావు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
శాంతి శాంతి శాంతి. తన్నో చతుష్పశుభ్యం హిరణ్మయం లక్ష్మీం ధ్యాతవేదో మమావహ తామమార్జనర్గోపీం తాం సౌస్మితాం హిరణ్య ప్రాసనే వృషవాహ వేగితన సకల సమస్తం యత్త భవ్యం ఉదాముత శేషానః ఇదన్నేనాతిరోహతి ఏతావాన్ జాయతి పురుష పాదస విశ్వభూతాని విరాట్ విరాజో ప్రతిపురుష విజాతస్య పశ్చాత్ మదా వైద్యంత సాధ్యా విశేషే తస్మా అజ్ఞాత.
శనివారం వైట్ అని శుక్రవారాలు మూడు బండ్లు.
I have told the entire Andhra. This is, this is the first outlet.
దానికి వెంకటేశ్వర వస్తున్నా వస్తున్నా.
ఈరోజు శ్రీ అమేయ ఎలక్ట్రానిక్ వెహికల్ షోరూమ్ని ప్రారంభించడం జరిగింది. మరి ప్రస్తుత పరిస్థితుల్లో పర్యావరణానికి అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంతో ఫ్యూచర్ అంతా ఎలక్ట్రానిక్ వెహికల్స్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి అటువంటి డిమాండ్లని దృష్టిలో పెట్టుకొని మరి కందిమళ్ళ శ్రీనివాస్ దంపతులు ఈరోజు ఈ షోరూమ్ని ప్రారంభించడం, దాన్ని మరి నా చేతుల మీద ఓపెన్ చేయడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. మరి మరి అతిథిగా సరిపూడి అనిల్ వచ్చున్నారు. మరి ఈ సొసైటీలో అందరూ రాబోయే కాలంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ కాబట్టి మరి వాళ్ళకి మంచి సర్వీస్ అంది శ్రీనివాస్ అందిస్తారని ఆశిస్తున్నాను. ఈ మొత్తం సమాజంలోని సభ్యులు కూడా వాళ్ళ ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఆదరిస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా చక్కగా ఈ శ్రీ అమేయ షోరూమ్కి వచ్చి కావాల్సిన విధంగా మంచి వెహికల్స్ సెలెక్ట్ చేసుకుంటారని, మరి తద్వారా పర్యావరణానికి అనుకూలంగా వ్యవహరిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ శ్రీ అమేయ షోరూమ్ మరి బాగా ఫుల్ సక్సెస్ అవ్వాలని, ప్రజలకు ఎంతో సర్వీస్ చేయాలని చెప్పి ఆశిస్తూ మరి ఈ అవకాశం కల్పించిన కందిమల్లి శ్రీనివాస్ దంపతులకి నా నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈరోజు ఇది ఒక electric showroom open, electric showrooms open అవుతూ ఉంటాయి. ఎవ్రీ టూ మంత్స్ ఒకసారి ఏదో ఒకటి కొత్త వస్తూ ఉంటున్నాయి, పోతా ఉంటున్నాయి, వస్తూ ఉంటున్నాయి, పోతా ఉంటున్నాయి. ఇక్కడ ఉన్న మీకు ఆ అదృష్టం ఏంటంటే మేనేజ్మెంట్ ఎవరైతే శ్రీనివాస్, సఫీల్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎలక్ట్రిక్ పుట్టినరోజే పుట్టారు వీళ్ళు కూడా. అంటే గత ఆరు సంవత్సరాల క్రితం ఈరోజు గుంటూరులో ఏ ఎలక్ట్రిక్ బండి లేనప్పుడు వీళ్ళు స్టార్ట్ చేశారు. అంటే ఒక షోరూమ్ అంటే సేల్స్ ఒకటి, సర్వీస్ ఒకటి అని కాకుండా వీళ్ళకి గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్న ఎక్స్పీరియన్స్ వీళ్ళకి ఒక మంచి అడ్వాంటేజ్ ఉంది. కంపెనీని పక్కన పెడితే కంపెనీ అనేది no doubt at all is the one of the best company in India, the best technology ఉంది, ఇండియాలో బెస్ట్ ఉంది. దానికి తోడు మేనేజ్మెంట్ కి దాని గురించి పూర్తి అవగాహన ఉంది. ఎలక్ట్రిక్ లో ఏ పార్ట్ ఏంటి, బ్యాటరీ ఏంటి, దాని సిస్టమ్ ఏంటి, కస్టమర్ని ఎలా చూసుకోవాలి ఏంటి అనేది పూర్తిగా వాళ్ళకి గుంటూరులో కాదు కదా ఆంధ్రప్రదేశ్.
గత ఆరు సంవత్సరాల నుంచి మేము ఈ గుంటూరులో ఈవీ రంగం నుంచి ఈవీ రంగంలో చాలా వెహికల్స్ సేల్ చేస్తాము మేము. Almost two thousand five hundred vehicles దాకా అమ్మాము. సో ఇప్పుడు ఇప్పుడు దాకా స్కూటర్లో వీటితో సేల్ చేసాము. ఇప్పుడు ఏంటంటే కొత్తగా బైక్స్ మన గుంటూరులో ఎక్కడా లేదు. So open electronic electrical bikes dealership తీసుకొని సో అందరికీ కస్టమర్లకి బెస్ట్ సర్వీస్ ఇవ్వాలనే దాంతో ఉద్దేశంతో స్టార్ట్ చేసాము. కాదండి, మా ప్రోడక్టే కాదు, ఇప్పుడు గుంటూరులో గత ఐదు సంవత్సరాలు చాలా మంది షోరూమ్లు పెట్టారు, తీసేశారు. సో ఆ ప్రోడక్ట్ ఎవరైనా కానీ సర్వీస్ కావాలన్నా కూడా మన దగ్గరికి వస్తే మనం చేసేస్తాం.